ఒక భార్యాభర్తల జంటని హాల్లోకి తీసుకొచ్చి అతిథి అందరినీ హాల్లోకి పిలుస్తూ ఉంటుంది. గౌతమ్, అహల్య, బామ్మగారు, ఆంటీ, అంకుల్ అంటూ అందరినీ పిలవగానే అందరూ హాల్లోకి వస్తారు. ఏంటతిథి అని భానుమతి అడుగుతుండగా, లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్న బెస్ట్ కపుల్, అంతేకాకుండా ఫాస్ట్గా డైవర్స్ తీసుకుంటున్న కపుల్ కూడా వీళ్ళే అని ఆ జంటని అతిథి అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు విడాకులు తీసుకోకుండా ఆ ప్రేమ జంటని కలపడానికి అహల్య కొన్ని మోటివేషనల్గా వాళ్ళకి చెప్తూ ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలి, ఒకరి బాధలని కష్టాలని మరొకరు అర్థం చేసుకొని అండగా ఉండాలి అని అంటూ ఆ జంట మనసులని మార్చేసి ఇక్కడ నుండి వెళ్ళండి అంటుంది అహల్య. ఇక వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఆ అమ్మాయి గడప తట్టుకొని కింద పడిపోబోతుండగా భర్త కింద పడకుండా పట్టుకొని పద వెళ్దాం అని అంటూ వాళ్ళిద్దరూ కలిసిపోతారు. ఇక అది చూసి అతిథి కోపంతో రగిలిపోతూ ఉండగా భానుమతి ఒక్కసారిగా అహల్యని లాగి పెట్టి కొడుతుంది. ఏం చెప్పావే నువ్వు, ఎందుకు చెప్పావు, ఏం ఉద్దేశించి చెప్పావు అని భానుమతి అహల్యని తిడుతూ ఉంటుంది. కానీ అహల్య చెప్పిన సమాధానానికి అప్పటికే అర్జున్ సుభద్రాలు ఫిదా అయిపోతారు అహల్యకి. ఇప్పుడు ఎందుకు కొట్టావు నాన్నమ్మ అహల్యని అని గౌతమ్ అడ్డుపడగా, ఇంకా ఎన్నాళ్ళురా ఇది మన ఇంటి ఉసురు పోసుకుంటుంది, రెండు కుటుంబాలని విడదీసిన పాపం దీంది కాదా, రెండు కుటుంబాలని రెండు జీవితాలని నాశనం చేసింది అంటూ అహల్యని ఆడిపోసుకుంటూ ఉంటుంది భానుమతి. ఇప్పుడు అహల్య ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.